వద్దమ్మా.
మా అమ్మ చూడు, కాలు నొప్పి అటు నొక్కి.
అమ్మా, నా కాలు పిసుకోవా, నా కాలు పిసుకో.
మా అమ్మ డైసీ తాత
ఏ ఏ చూడచ్చ, దాని మీద పడ్డది.
డైసీ ఏ ఏ డైసీ మిల్కీ తాతకి లెగమను, లెగువను తాతకి లెగువను, డైసీకి లెగమను. డైసీకి ఒకటే బీప్ మీద ఒకటే బీప్ సబ్ చేయి. తాత ఉన్ని నువ్వు లెగు, అక్కకి లేగమను. డైసీకి బీప్ సబ్ చేయి ఒకటి. మిల్కీ డైసీకి బీప్ మీద ఒకటి వెయ్యే. ఎలాగా ఏ హత్ లేగు లేగు. అబ్బబ్బబ్బబ్బ బాయ్ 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 బాయ్. ఏ ఏ పడతావు పడతావు వద్దు, తాత కూడేస్తాడు. నీకు తాత ఎలా గదిమిసాడు? ఎలా గదిమిసాడు తాత? మిల్కీ తాత ఎలా గదిమిసాడు? అమ్మ లేగే డైసీ. హే కొట్టుకో, తాత పడుకుంటాడు లేగు. ఇటు వచ్చిరా. హే దానికెందుకు కొడతావా? ఏ
ఏ వద్దమ్మా.
మా అమ్మ లేగు, కక్కేస్తావు. ఇది అమ్మమ్మ వచ్చింది, అమ్మమ్మ వచ్చింది, అమ్మమ్మ వచ్చిందిరా, అమ్మమ్మ వచ్చింది తెలుపు.
లేదు లేదు లేదు, ఏమేమి రా రా రా.
నక్క
అబ్బా లేకండమ్మా, ఊరయ్యా బాబ్బా.
ఏ అలా జుత్తు పీకేసరే, పడుకోకూడదు వీళ్ళ దగ్గర. మూతి చూడు
పడుకో, పడుకోవాలా?
చూసే నక్క.
మిల్కీ మిల్కీ మిల్కీ, మీ డాడీ ఏంటన్నాడు? మిల్కీ మిల్కీ, మీ డాడీ ఏడు? మీ డాడీ చూడు, ఇది అదే ఎవరు ఏది చెప్పే మూడ్లో లేదు చూడు. నేను అక్కడికే నా జుట్టు లాగడానికి వస్తుంది రే. అమ్మ చాలు చాలు, లెగు లెగు, చాలు లెగు. అరే ఏ జుత్తల లాక్కు డైసీ తప్పు. మిల్కీ తాత కాలు నొక్కి అమ్మ, తాత కాలు పీకట్ కాలు నొక్కి
అమ్మ అమ్మ కాల్ పిసుకుమే, కాల్ పిసుకుమే.
చూడు డైసీ దో అమ్మ డైసీ నొక్కేస్తుంది చూడు. అమ్మ అమ్మ డైసీ నొక్కేస్తుంది చూడు కాలు. నువ్వు నొక్కి కాలు నొక్కి, తాత కాలు పీకట్ నొక్కి ఎల్లు.
అమ్మ కాల్ పిసుకు అమ్మ, ఇల్లు కాల్.
అదే పొలంకి వెళ్ళారు కదా తాత, కాలు నొప్పి అటు నొక్కి.
అమ్మ నా కాల్ పిసుకువా? నా కాల్ పిసుకు అమ్మ, నా కాల్ పిసుకు
అమ్మ డైసీ, అమ్మ డైసీ నీ తాతకు బొబ్బులు అడుగమ్మ, కాలు నొక్కావు కదా. తే బొబ్బులు అడుగు తాతకి. అది చూడండి అక్కలాగా
అమ్మ ఏ ఏ పోండి. నా కాల్ పిసికే నీకు బొబ్బులు ఎత్తాను వెళ్ళు. నా కాల్ పిసికే నీకు బొబ్బులు ఎత్తాను వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
చూడు డబ్బులు అమ్మ మళ్ళీ వీటి తప్పుడు కూడా వేస్తానువే. ఏ అమ్మ ఇదే కాలు నొక్కు, డబ్బులు పర్సుకి వెళ్ళిపోతుంది నాన్న. ఇదో ఏంటి బల్లా, ఇదో తాత తాత కాలు నొక్కు, కాలు నొక్కవా?
నా కాల్ పిసికే నీకు బొబ్బులు ఎత్తాను.
లేదు, దానికి ముందు డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఇది చూడ, ఏ ఏ వద్దు నాన్న డైసీ పడిపోతా. ఎవరికి ఎవరికి రమ్మంటానువే? ఎవరికే? ఏటి ఎవరు? అవుద్ది అవుద్ది నీకు. అమ్మ నాయన తగిలి తగిలి తగిలిందా తగిలిందా బుర్రా టంగమన్నది. కొట్టి కొట్టి గోడకు కొట్టి కొట్టి గోడకు కొట్టి. తాత కొట్టేశాడా? నువ్వు కొట్టి గోడకి, నువ్వు కొట్టే గోడకి.
నువ్వు ఇటుపారు ఇటుపారు
షార్ట్ తగిలింది కదా పడుకో.
పడుకోలే.
ఏ డైసి పడిపో.
తాత తాత
ఏ ఏ చూడ, దాని మీద పడ్డది.
ఏ కరుచుకోడు నక్క. హే ఏ ఏ వద్దు
ఏ.
డైసీ.